హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ వేదవతి ఇంట్లో అన్నపూర్ణాదేవి పూజ రూమ్ లో అడుగుపెట్టి లోపలికి వెళ్తూ ఉండగా అంతలో హాల్లో కూర్చొని ఉన్న కృష్ణ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ నిహారిక వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అక్షయ పూజ రూమ్ లోకి అడుగుపెట్టి, అవని మేడం తన బిడ్డ గురించి ఎంత బాధపడుతుందో, ఎంతలా కన్నీరు పెడుతుందో నీకు తెలియంది కాదు అని అక్షయ అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా అంతలో కిట్టు నిహారిక దగ్గరికి వెళ్లి అక్షయ దేవుడి రూమ్ లోకి వెళ్ళింది అని చెప్తూ ఉండగా శౌర్య నిహారిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. అంతలో అక్షయ వీలైనంత తొందరగా వాళ్ళ దగ్గరికి పాపని పంపించు అని అక్షయ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. అంతలో నిహారిక శౌర్యని ఇద్దరిని కూడా కిట్టు లాక్కుని వచ్చి పూజ రూమ్ లో దండం పెట్టుకుంటూ ఉన్న అక్షయాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా చూస్తే మన పరిస్థితి ఏంటి అని అంటూ నిహారిక టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉండగా వేదవతి మేడ మీద నుంచి కిందికి వస్తూ ఉంటుంది. వేదవతిని చూసిన నిహారిక మరోసారి షాక్ అయిపోతూ అమ్మో అత్తయ్య వస్తుంది అని నిహారిక చెప్పడంతో కిట్టు సౌరి కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మరి వేదవతి పూజ రూమ్ లో ఉన్న అక్షయాన్ని చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.